కుజ,సర్ప దోషాలు పోగొట్టే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మ వృత్తాంతము ఒక్కసారి చదివితే సకల దోషాలు మాయమవుతాయి. సుబ్రహ్మణ్యస్వామి జన్మ వృత్తాంతానికి సంబంధించి అనేక గాథలు ప్రచారంలో ఉన్నాయి. అనేక పురాణాలు, కావ్యాలు, ఇతిహాసాల్లో సుబ్రహ్మణ్యుని జనన వృత్తాంతానికి సంబంధించి కథనాలు ఉన్నాయి. ఈ కథనాలలో కొద్దిపాటి భేదాలు ఉన్నప్పటికీ ప్రధానంగా కుమారస్వామి శివపార్వతుల తనయుడు అని అనడంలో ఎటువంటి అభిప్రాయ భేదము లేదు. ఇప్పుడు మనం తారకాసురుని ఆగడాల గురించి తెలుసుకుందాం. పూర్వం తారకాసురుడనే రాక్షసుడు బ్రహ్మ నుంచి పొందిన వరగర్వంతో మదించి ముల్లోకాలపై దండెత్తి దేవ మానవ రాక్షసులను ముప్పతిప్పలు పెట్టసాగాడు. అతడి ఆగడాలు భరించలేక ఇంద్రాది దేవతలు బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించి ఎలాగైనా సరే తారకాసురుడి బారి నుంచి ముల్లోకాలను రక్షించమని వేడుకున్నారు. దివ్య దృష్టితో తారకాసురుని గురించి తెలుసుకున్న బ్రహ్మదేవుడు తారకాసురునికి శివుడి అంశతో పుట్టిన శక్తివంతమైన వీరుని చేతిలో తప్ప మరెవరి చేతిలో మరణం లేదని దేవతలకు చెప్పాడు. తపస్సులలో ముక్కంటి అయిన పరమశివుడు, అప్పటికే పరమశివుని అర్ధాంగి అయిన సతీదేవి దక్షయజ్ఞంలో యాగాగ్నిలో ఆహుతి అవుతుంది. సతీదేవి మరణంతో వైరాగ్యంతో శివుడు తపస్సు చేసుకుంటున్నాడు. తపస్సు చేసుకుంటున్న శివుని చూసి దేవతలతో సమావేశమైన ఇంద్రుడు శివాంశతో తారకాసురుని సంహరించే వీరుడు పుట్టాలంటే పరమశివునికి తిరిగి వివాహం జరిపించాలి. తపస్సులో ఉన్న శివునికి వివాహం జరిపించడం అసంభవం. అప్పుడు ఇంద్రుడు దేవతలతో సమావేశమై కర్తవ్యాన్ని గురించి ఆలోచించాడు. ఈ జటిలమైన సమస్యకు ఇంద్రుడికి మన్మధుడి రూపంలో పరిష్కారం కనిపించింది. వెంటనే మన్మధుణ్ణి తన సభకు రప్పించి ముల్లోకాలను రక్షించడం కోసం శివుని మనసులో వివాహేచ్ఛకు మూలమైన ప్రేమను అంకురింపచేయమని కోరాడు. మన్మధుడు లోకరక్షణార్థం ఆ పని చేయడానికి అంగీకరించి తన బాణాలకు పదును పెట్టాడు.
పరమశివుడు తపస్సు చేసుకునే ప్రదేశంలోనే హిమవంతుని పుత్రిక పార్వతి నిత్యం శివుణ్ణి స్మరిస్తూ ఆరాధించడానికి హిమాలయాలకు రావడం మన్మధుడు గమనించాడు. ఒకరోజు పార్వతీదేవి శివుణ్ణి సేవిస్తూ ఉండగా మన్మధుడు శివుని మనసులో కోరికలు రేపే విధంగా తన పూల బాణాలను ప్రయోగించాడు. తపోధ్యానంలో ఉన్న శివుడు మనసులోనే కామ వికారం కలిగింది. జితేంద్రియుడైన శివుడు తనకు కామ వికారం కలిగించింది ఎవరో అని వెంటనే గ్రహించి కోపంతో తన మూడవ కన్నును తెరచి మన్మధునిపై ఆగ్రహ జ్వాలలను ప్రసరింపజేశాడు. శివుడి ఆగ్రహం ప్రళయాగ్నిగా మారి క్షణంలో మన్మధుణ్ణి భస్మం చేసింది. జరిగిన సంఘటనతో కలత చెందిన పార్వతీదేవి అక్కడి నుండి వెళ్ళిపోయింది. శివుడు కూడా తన తపస్సుకు భంగం కలిగించిన ఆ చోటును వదిలి మరొక చోటుకు వెళ్ళిపోయాడు. ఇంద్రాది దేవతల ఆశ నెరవేరలేదు. ఆ తరువాత సప్తఋషులు పూనుకుని పరమేశ్వరుణ్ణి ఆశ్రయించి హిమవంతుణ్ణి ప్రేరేపించి పార్వతీ పరమేశ్వరుల వివాహం జరిపించారు. వివాహానంతరం నవదంపతులు ఏకాంతంలో అన్యోన్య రాగంతో ఉండగా అగ్నిదేవుడు ఒక పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోనికి వస్తాడు. అదే సమయంలో వెలువడిన శివుని తేజస్సును అగ్నిదేవుడు స్వీకరిస్తాడు. శివుని తేజస్సును అగ్నిదేవుడు భరించలేక గంగానదిలో జారవిడుస్తాడు. అదే సమయంలో నదిలో స్నానం చేస్తున్న ఆరుగురు కృత్తికా దేవతల గర్భంలోనికి శివ తేజస్సు చేరుతుంది. వారు ఆ తేజస్సును భరించలేక తీరంలో ఉన్న రెల్లు పొదల్లో వదిలేస్తారు. కొంతకాలానికి ఆ పొదల్లో ఆరు ముఖాలతో బాలుడు జన్మిస్తాడు. అతడే షణ్ముఖుడైన కుమారస్వామి. రాక్షస సంహారం కోసమే ఆవిర్భవించిన కుమారస్వామి దేవకార్యాన్ని నెరవేర్చడానికి సన్నద్ధుడయ్యాడు. పార్వతీదేవి కుమారస్వామిని ఆశీర్వదించి శక్తి అనే ఆయుధాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతల సర్వ సైన్యానికి నాయకుడిగా బాధ్యతలు స్వీకరించి తన తల్లి ఇచ్చిన శక్తి ఆయుధాన్ని ధరించి అపారమైన పరాక్రమంతో తారకాసురుడితో పాటు అతడి సోదరులను కూడా సంహరించాడు. మంగళవారం రోజు ఈ సుబ్రహ్మణ్యుని జన్మ వృత్తాంతాన్ని చదివినా విన్నా సమస్త కుజదోషాలు, రాహుసర్ప దోషాలు తొలగిపోయి జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయని శాస్త్రవచనం. కుజ సర్ప దోషాలు పోగొట్టే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్ర పఠనము, సుబ్రహ్మణ్యుని జన్మ వృత్తాంతము గురించి తెలుసుకుంటే సకల దోషాలు, సర్వ పాపాలు తొలగిపోతాయి. Please like, share and subscribe to Raju Mama one channel.